ఈ రోజు శుక్రవారం కదండి. శుక్రవారం పూజ ఇలా చేసుకోవాలి. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పూజ చేస్తే ఆమె అనుగ్రహం మనకు ఉంటుంది. అలాగే మారేడు చెట్టు కానీ ఇంట్లో ఉంటే మారేడు చెట్టుకి పూజ చేయడం వల్ల శుక్రవారం మన ఇంట్లో ఉన్నటువంటి సిరి సంపదలు రెట్టింపు అవుతాయి. సకల సంపదలు మనకు కలుగుతాయి. మారేడు చెట్టు లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరం. అలాగే గుమ్మానికి పసుపు కుంకుమ రాసుకుని పూజ చేసి పువ్వులతో అలంకరించుకొని శుక్రవారం రోజు పూజ గాని చేసుకుంటే మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోయి మనకి సిరి సంపదలు కలుగుతాయండి. అదే విధంగా నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా నిమ్మకాయని కట్ చేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని గుమ్మానికి అటు ఇటు పెట్టుకొని దానికి ధూపం వేసి పూజించడం వలన మన ఇంటికి దిష్టి దోషాలు అనేవి లేకుండా ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కావాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి శుక్రవారం అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకోవాలండి. దాని వలన మన ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో మన ఇల్లు చాలా కళకళలాడుతుంది, కష్టాలు తొలగిపోతాయి.